Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మా చేనులో నెమళ్ళండి మమ్మల్ని చూసి దాక్కుంటా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఏమంటే పచ్చిమిరపకాయ చెట్టు అయితే కొన్ని నాటినాను నేను, చాలానే నాటినాను, కానీ దాంట్లో కొన్ని అయితే వచ్చినాయి. ఎర్రటి పండు మిరపకాయలు చాలా బాగుందనేసి ఈ చెట్టు వీడియో అయితే తీసినాము. చూడండి ఎంత బాగుందో కదా, గ్రీన్ కలర్లో ఎర్రగా మిరపకాయలు బాగా పండిపోయినాయి. కారం కూడా బాగానే ఉన్నాయి. ఇవి చూసేదానికి చాలా అందంగా ఉందనేసి నేనైతే ఇది వీడియో తీసుకున్నాను. ఇక్కడైతే ఒకటే ఒకటి అలసంద చెట్టు అయితే ఉండింది. ఆవులు కట్టేదానికి అనేసి వెళ్ళినాము. సరే, అలసంద చెట్లు అలసంద కాయలు అయితే ఉన్నాయి. అవి ఉడతలు తినేస్తా ఉంది, ఉడతలు పక్షులు ఏదో తినేస్తా ఉంది. అందుకనేసి కొన్ని దొరుకుతాయిలే కోసుకుందాం అనేసి కోసుకుంటా ఉన్నాను, కాల్చుకునేదానికి బాగుంటాయి అనేసి. అలసందకాయలు కాల్చి తింటాం మేము, అలా బాగుంటాయేమో అనేసి కోసుకుంటా ఉన్నా. ఇంకా పండుకాయలు కొన్ని ఉన్నాయి కదా, అవి ఇంకా ఆవులు మేపేస్తారేమో అనేసి ఇంకా ఇలా అయితే కోసుకుందాం అనేసి కోసుకుంటా ఉన్నా. నాటు రకం చెట్టు ఇది బాగుంది, చాలానే వేసినాను, కానీ ఇది కూడా అంతే ఒకటే వచ్చింది. దాని అదృష్టమో మా అదృష్టమో ఇది మాత్రమే బతికుంది, ఇంకా అన్నీ చనిపోయినాయి. అందుకనేసి ఇంకా ఈ చెట్టు పెద్దగా అయింది, పిందెలు కూడా బాగా వదిలింది. కాకపోతే మేము దానికి ఏమీ వేసుకోలేదు కదా, ఆ మాత్రం వదిలింది, చాలా గ్రేట్ అండి. అందుకనేసి కొన్ని కాయలన్నా కోసుకుందాంలే అన్నట్టు కోసుకుంటా ఉన్నాను. ఇంకా పువ్వులు కూడా ఉన్నాయి దీంట్లో. ఇంకా మా చుట్టూ చూడండి పూలవనంలో ఉన్నట్టుంది కదా, గురుగు పువ్వులు ఇవన్నీ. గురుగాకు మేము తింటాము, కూరాకు గురుగాకు అయితే మేము తింటాము. అక్కడంతా ఉంది అనేసి కోసుకుంటా ఉన్నాం కదా. నాకైతే నా గొంతు అయితే సరిగా రాలేదు, ఇంకా కొన్ని రోజులు అయితే టైం పడుతుంది. బాగా జలుబు అట్లా చేసింది, అందుకనేసి ఇంకా గొంతు అయితే ఇలా ఉంది. సరేలే ఈరోజు ఒక వీడియో పెడదాం అన్నట్టు ఇలా అయితే పెడతా ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ వీడియో 7:30 ఇది, 7:30కి ఇది. అటువైపు అయితే చూడండి నెమళ్ళు అయితే చూస్తా ఉన్నాయి, మీకు కనబడతా ఉన్నాయి. గుట్ల సైడ్ అయితే నెమళ్ళు ఉన్నాయి, మీకు కనబడుతుందో లేదో తెలియదు కానీ నెమళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. ఇంకా అలసందకాయలు అయితే ఒక్క పిడికిడైతే దొరికింది. ఆ గుట్టలో ఉంటాయి మార్నింగ్ ఈవినింగ్ అయితే నెమళ్ళు, వాటి స్థావరం అది, అక్కడికి వెళ్ళిపోతాయి. ఇట్లంతా చేనులో ఎవరు లేనప్పుడు వస్తాయి, మేసుకుంటే వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి చూసేదానికి, బాగా ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి నెమళ్ళు అయితే ఎక్కువే ఉన్నాయి. ప్రకృతి చాలా చుట్టూ అయితే నాకు చుట్టూ పూలవనం లాగా ఉంది. కాకపోతే పాములు ఉంటాయేమో భయం వేస్తుంది. అలసంద పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, పిందెలు పువ్వులు అన్నీ ఉన్నాయి. పిందెలు అయితే పచ్చివే తింటామండి, అంటే మందులు ఏం కొట్టుకోము కదా, పచ్చివి కూడా తింటాము, బాగుంటాయి. అవి పిందెలు అంటే గింజలు ముదురుకుండా ఉండేటప్పుడు పచ్చివే తినేస్తామన్నమాట. పీన్స్కాయలు కానీ ఇవి కానీ బాగానే ఉంటాయి.
ఇంకా గురుగు పూలు అయితే సేకరించాలి నేను. ఎండాకాలంలో గార్డెన్లో వేసుకోవాలి కదా, మనకు ఆకుకూరలు కావాలి కదా, అందుకనేసి గురుగు పూలు అయితే ఇంకా కోసుకోలేదు. దాన్ని కోసుకుంటాను ఇంకా కొన్ని రోజుల తర్వాత కోసుకోవాలనుకున్నాను. ఇంకా నేనైతే టైం లేదనేసి సైలెంట్ అయిపోయినాను. కాకపోతే ఈ కాయలు అయితే ఒకటి దొరికింది కదా, నేను కాల్చుకుందామంటాను. మా పాప వద్దు పులుసులోకి వేద్దామంటా ఉంది. ఒక చెట్టే ఉంది కదా, ఇంకా నాలుగైదు చెట్లు ఉంటే ఇంకొన్ని దొరికి ఉండేదేమో. కానీ రోగాలు ఏం లేదు, కాయలకైతే రోగం అట్లా ఏం లేదు, బాగుంది, చాలా బాగా వచ్చేసింది. పచ్చిగా ఉన్నా కానీ గింజలు ఉంది దాంట్లో, గింజలు బాగా ఉంది, చాలా బాగా వచ్చింది గింజలు అయితే. <laughs> ఇంకా ఇట్లయితే గురుగు పువ్వుల్లో పాములు ఉంటాయి కదా, అది భయము. పాము గురక తీసింది ఇక్కడ రాగన్న కోసేటప్పుడు, ఫుల్ గురక తీసింది. నా జీవితంలో నేను ఎప్పుడు వినలేదు అంత పెద్ద గురక విన్నాను. అది నాకు గుర్తొచ్చింది ఇక్కడే ఈ ప్లేస్లోనే అనేసి. అంటే ఇప్పుడు మార్నింగ్ మంచు కదమ్మా రాదు అంటాను మా పాప. ఇన్ని కాయలు అయితే దొరికిపోయినాయి నాకు ఒక చెట్లోనే, చాలా హ్యాపీ. అంటే అలసందకాయలు రుచి చూసినాను ఈసారి అనుకున్నాను. ఇంకా చాలు వెళ్ళిపోదాము అంటున్నాను, ఇంకా టైం అవుతుంది కదా అనేసి ఆవులు కట్టేసేసినాను. ఇంకా అందుకనేసి ఇంకా బయలుదేరదామమ్మ అంటే సరేమ్మా అంటా ఉన్నారు. ఇంకా చూడండి మా ఈ చిక్కుడు అంటే చిక్కుడు కాదు ఇది గురుగు పువ్వులు ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా ఆవులు మేసేస్తాయి. పక్క నుంచి కట్టేసేస్తా ఉన్నాము. మా ఆవులకైతే మార్నింగ్ మేసేదానికి మంచి తేమ అనేసి తిరుగుతూ ఉన్నాయి అటు ఇటు. సరేలే ఇంకా మేస్తాయి మళ్ళీ ఇంకా సేపు తర్వాత అనేసి ఇంకా మేమైతే బయలుదేరేస్తున్నాము ఇంటికి. ఇంటికి బయలుదేరే ముందు అయితే ఇంకా ఇక్కడైతే అందంగా పువ్వులు మా చూడు, ఇవన్నీ కూడా పిండి పువ్వులు అనమాట. సంక్రాంతికి మాకు పిండి పూలు ఇవన్నీ పనికొస్తాయి. వీటన్నిటిని చూసి పెట్టుకుందాం అంటా ఉంది. సరే అమ్మా చూసి పెట్టుకుంటా అన్న. ఇట్లా అడవిలో బాగున్నాయి పిండి పూలు, వైట్ కలరు, ఇంకా రంగురంగుల పూలు అట్లా ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని తెస్తారు సంక్రాంతి అప్పుడు. మేము బతుకమ్మ అప్పుడు ఎలా అయితే తెస్తారో ఇక్కడ సంక్రాంతికి తోరణాలు అవన్నీ కట్టుకునేదానికి అలా తెస్తారు. ఆవుల దగ్గర తర్వాత తోరణం ఊరి ముందర కూడా తోరణం కడతారు, దానికి కూడా తెస్తారు అనమాట. అన్ని పువ్వులు రంగురంగుల పువ్వులు అన్నీ తెచ్చి తోరణాలు అయితే కట్టుకుంటారు, చాలా బాగుంటది. అలానే పసుపు వీడియో డైరెక్ట్ పెట్టినాను, చూసేయండి, బాగుంటది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రావడం లేదు ఇది. పసుపు వచ్చేసింది గడపలో. ఒక దుంప తీసి చూపిస్తాను మీకోసం.
అమ్మయ్య, తెగిపోయినాయి. ఇంకా టైం పడుతుంది. ఇంకా కొన్ని అయితే తెగిపోయినాయండి. పసుపు ఇంకా తెగిపోయింది ఇంకా చాలా. చూడండి ఇక్కడ అంతా ఇవన్నీ లోపలే ఉండిపోయినాయి పసుపు, ఇవన్నీ లోపల ఉండిపోయింది. ఇది ఇంకా ఈ వైట్ అంతా వెళ్ళాలి, వైట్ అంతా పోవాలంటే ఇంకా టైం పడుతుంది. బాగానే వచ్చింది పసుపు అయితే. అమ్మయ్య, చూడండి ఇలా చెట్టు కూడా పొడుగ్గా ఉంది, చాలా హెల్తీగా ఉంది పసుపు తోట అయితే మాది. పసుపు కూడా చూడండి ఎంత బాగుందో. ఈ పసుపు ఆకులు స్మెల్లే వేరబ్బా నిజంగానే. ఇవి అంటే మనకి రోగాలు అలాంటివి కూడా తగ్గుతాయి అన్నమాట. ఈ పసుపు ఆకులు స్మెల్ పీల్చడం ద్వారా చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. చాలా పచ్చి పసుపు వాసన వస్తుంది. చాలా అంటే చాలా బాగుందబ్బా. ఈ పసుపు కూడా బాగానే వచ్చింది. దీన్ని ఇలానే పాతి పెట్టేస్తాను. అలానే ఇది మన ఇంటి చుట్టూ ఉండడం ద్వారా అయితే మనకి చాలా వరకు తులసి చెట్టు ఎలా బెనిఫిట్స్ అంటే, మనకి బెనిఫిట్స్ అంటే తులసి చెట్టు చుట్టూ ఉంటే కొంచెం జలుబు, దగ్గు అలాంటివన్నీ తగ్గుతాయి. ఇది కూడా సేమ్ అంతే. చూడండి, ఈ పసుపు ఇది మన ఇంటి చుట్టూ ఉండడం ద్వారా మనకి కొన్ని జబ్బులు అయితే రాకుండా ఉంటాయంట. నేను కూడా సెర్చ్ చేస్తే తెలిసింది నాకు కూడా ఇన్ఫర్మేషను. కానీ ఈ పసుపు చూడండి ఎంత అసలు బంగారం కలర్లో ఉంది, మెరిసిపోయినట్టుంది కదా. నాకైతే చాలా బాగుంది. ఈ పసుపు తోట తీసినప్పుడు అయితే మీకు వీడియో పెట్టేదానికి ట్రై చేస్తాను. ముందు కూడా పెట్టినాను. ఇంకా ఈ వైట్ అంతా కూడా ఈ పసుపులో మారిపోతుంది, అప్పుడే తీయాలనుకుంటాను. ఇది దుంపలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలానే పూజ చేస్తాను. అదేవిధంగా పసుపు పువ్వులు వస్తుంది అనేసి అంటారు చాలామంది. నాకైతే పువ్వులు రాలేదు. పువ్వులు వస్తే చూద్దామనేసి ఆశ, కాకపోతే పువ్వులు అయితే రాలేదు. పువ్వులు రాకూడదు అనేసి కొంతమంది అంటారు. అది రావచ్చా రాకూడదా మీకు ఏమన్నా తెలిసింటే చెప్పేసండి. నాకైతే తెలీదు దాని గురించి ఏమంతగా. ఒక వీడియోలో అయితే పసుపు పువ్వులు చూపిస్తా, పసుపు పువ్వులు కూడా వస్తాయా అని అయితే నేను షాక్ అయిపోయినాను. అదనమాట విషయము. అలానే ఈ పసుపు ఎలా ఊరింది అనేసి ఇంకా దీంట్లో భూమిలో ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా చూపిస్తాను నేను. పసుపు అయితే ఇంక ఇలానే పెట్టేద్దాము. చూడండి, నా పొడుగు అంటే నాకంటే తక్కువేలేండి, ఇంత పొడుగు అయితే ఉంది. దీన్ని మళ్ళీ ఇలానే పాతేస్తాను. అదే చాలా ఉంటాయి ఇంకా పసుపు అయితే చాలా ఉంది భూమిలో. అంటే దీంట్లో నుంచి తెగిపోయింది ఇది, ఇది ఇంకా పనికిరాదు. ఓ.
తెగిపోయింది ఇది. కరెక్టే. సంక్రాంతికి మాకు పసుపు ఇది పనికొస్తుంది. సంక్రాంతి అప్పుడు కూడా పనికొస్తుంది పసుపు మాకు. దీని మీద అయితే బాగా మట్టి వేయాలి. ఇదైతే నాకు తక్కువే పని పడింది. కాకపోతే పసుపు ఇక్కడంతా పసుపు ఊరిపోయి పితుక్కొని వస్తూ ఉంది బయటికి. పసుపు పితికి బయట వస్తూ ఉంది. మీకు చూపిస్తాను ఉండండి. వస్తూ ఉన్నాయి కదా, వీటన్నిటిని తీయాలంట. నాకైతే తెలియదు, నేను ముందైతే తీయలేదు, అలానే వదిలేసినాను. ఇక్కడంతా వచ్చిన పిలకలు, ఆ పిలకలన్నీ తీయాలంట. కాకపోతే ఈ పిలకలు ఇవన్నీ చూడండి, ఇప్పుడే ఈ చెట్టు ఎదుగుతా ఉంది, ఇట్లయితే వచ్చింది. ఇది కాయలు ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. చూడండి, ఇది కనబడుతుందా, ఇక్కడికైతే వచ్చింది. కానీ దాన్ని ఇంకా అలానే వదిలి మా ఆయన అయితే ఇది రెడీ చేసినారు. ఇది ఎంతవరకు నిలుస్తుంది ఏమనేసి అయితే నాకు తెలియదు. నిలిస్తే మన అదృష్టం అనుకోవాలి, నిలిగిపోతే లేదు.